నమస్తే అండి. మనం చూస్తున్నది అనేక వ్యాధులను నయం చేసే రణపాల మొక్క. దీని ఆకులు చూడండి, వెడల్పుగాను పొడవుగాను ఉంటాయి, దళసరిగా కూడా ఉంటాయి. ఈ ఆకులు ఒగరు, పులుపు రుచిని కలిగి ఉంటాయి. ఈ రణపాల ఆకుల్లో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ వైరల్ గుణాలు కలిగి ఉంటాయి. అందువల్ల మన శరీరానికి ఈ రణపాల మొక్క చాలా బాగా పనిచేస్తుంది. రణపాల ఆకులు తిన్నా, రసం తాగినా అధిక రక్తపోటును తగ్గిస్తుంది. అంతేకాకుండా కిడ్నీ సమస్యలను కూడా వెంటనే నయం చేస్తుంది. ఇవి అందుబాటులో ఉంటాయి, తెచ్చుకొని వాడుకోవచ్చు. దీని ఆకులు పొడవుగా ఉంటాయి, పెలుసుగా ఉంటాయి. చూడండి, ఆ విధంగా ఇంచితే ఇరిగిపోతుంటాయి. చూడండి, మనం ఇంచుతున్నాం చూడండి, అంత పెలుసుగా ఉంటాయి ఆకులు. చూసేదానికి కాండం పొడవుగా ఉంటాయి, ఆకులు కూడా పొడవుగా ఉంటాయి. ఈ రణపాల ఆకులు కాండం పెలుసుగా ఉండి పర్పుల్ కలర్లో ఉంటాయి. చూడండి, కలర్ కూడా ఆ విధంగా ఉంటాయి. మట్టిలో ఈ ఆకులను గుచ్చితే దానికి పిలకలు వెంటనే పెడతాయి. ఎక్కడ మట్టిలో నాటినా కూడా ఆ కాండము అవి చూడండి, మనకు ఏర్లు అక్కడ కనిపిస్తున్నాయి. ఆ కాండము దగ్గర ఏర్లు ఉంటాయి. ఎక్కడ నాటినా మట్టిలో పక్కనే పిలకలు పెడతాయి అన్నమాట. అంత ప్రాణశక్తి కలిగినటువంటిది ఈ రణపాల మొక్క. ఈ రణపాల ఆకు మొక్క మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ ఆకులను అప్పుడప్పుడు తినగలిగితే మైగ్రేన్ తలనొప్పి, సీజన్ వైరల్ వచ్చే జ్వరము, జలుబు, మలేరియా, టైఫాయిడ్ జ్వరాలను కూడా వెంటనే తగ్గిస్తుంది. ఈ రణపాల ఆకులు కాండంతో టీగా కూడా చేసుకొని తాగగలిగితే ఈ ఉబ్బసం ఉన్న వాళ్లకు, అరికాళ్ళు, అరిచేతులు తిమ్మిర్లు ఉన్న వాళ్ళకు కూడా వెంటనే తగ్గిపోతాయి. ఈ అందుబాటులో ఉంటే తెచ్చుకొని తినగలిగితే ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉంటాయి, వీటిని తెచ్చుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.